srikakulam జిల్లా ఉద్దానం ప్రాంతంలో ఎలుగుబంట్లు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. పట్టపగలు గ్రామాల్లోకి చొరబడుతూ స్వైరవిహారం చేస్తున్నాయి. బుధవారం మధ్యాహ్నం వజ్రపుకొత్తూరు మండలం కొండపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఎలుగుబంటి హల్చల్ చేసింది. క్లాసులు జరుగుతుండగా ఓ ఎలుగుబంటి పాఠశాల ఆవరణలోకి చొరబడి తీవ్ర భయాందోళనని సృష్టించింది. కాసేపు పాఠశాల గ్రౌండ్లో చక్కర్లు కొట్టింది. అనంతరం అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఎలుగుబంటిని దగ్గర నుండి చూసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు హడలిపోయారు. తలుపులు వేసుకుని తరగతి గదుల్లోనే బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఎలుగుబంటి సంచరించే సమయంలో బయట ఎవరూ లేకపోవడంతో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాసేపటి తర్వాత ఎలుగుబంటి తనంతట తానే వెళ్లిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఘటనపై అటవీశాఖ అధికారులకు గ్రామస్తులు సమాచారమిచ్చారు. పట్టపగలు school ఆవరణలోకి ఎలుగుబంటి రావడంతో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. పాఠశాల చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి రక్షణ కల్పించాలని కోరుతున్నారు. పాఠశాల చుట్టూ రక్షణ గోడ నిర్మించాలంటూ గతంలో పలుసార్లు అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లామని ఎవరూ పట్టించుకోలేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం ఇదే మండలంలోని ఎం గడూరు, డేపూరు గ్రామాల్లో 2 ఎలుగుబంట్లు నలుగురు వ్యక్తులపై దాడికి పాల్పడ్డాయి. దీంతో ఉద్దానం ప్రాంత ప్రజలు తీవ్ర భయాందోళన చెందుతున్నారు.
ఎలుగుబంటి కేకలు వినిపించేసరికి కంగారుగా బయటకు వచ్చాను. వచ్చేసరికి అది గ్రౌండ్లోకి వచ్చేసి ఉండడంతో పిల్లలందరికీ నేను ముందు లోపల పంపించాను. వీడియో తీయడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. అది 2-3 తోటల నుండి వస్తూ గ్రౌండ్ నుండి వచ్చి అటు బాత్రూమ్ పక్క నుండి వెనుక కొండలోకి వెళ్ళిపోవడం జరిగింది. పిల్లల అదృష్టమో మా అదృష్టమో ఆ టైంకి ఎవరు కూడాను వాష్రూమ్కి వెళ్ళలేదు.
పిల్లల్ని కాపాడు.
ఒకవేళ ఎదురుపడి ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుండేవో అని మాకు కాస్త భయంగానే ఉంది. గ్రామస్తులతో కలిపి కలెక్టర్ గారికి 2-3 సార్లు లెటర్ పెట్టడం అయిందండి. అక్కుపల్లి ప్రభుత్వ బీసీ హాస్టల్కి ఒకసారి కలెక్టర్ గారు వచ్చినప్పుడు, టెక్కలిలో ఒకసారి మీటింగ్ అయినప్పుడు, అలా పలుమార్లు కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మినిస్టర్ గారికి కూడాను పలు సందర్భాల్లో లెటర్ ఇవ్వడం జరిగింది. దయ ఉంచి మా పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు, తల్లిదండ్రులకి మా పైన దయ ఉంచి బౌండరీని మాకు మీరు కల్పించగలిగితే చాలా పెద్ద ప్రమాదం నుండి పిల్లల్ని తప్పించగలుగుతారు.